చేయడం వల్ల సూక్ష్మ క్రిములు అన్నీ కూడా చనిపోతాయి. తర్వాత వలపోసుకోవడం వల్ల ఏమైపోతాయంటే ఆ మట్టి, ఆ మలినం అంతా కూడా శుభ్రం అయిపోయి ఆరోగ్యంగా ఉంటారు. ఈ దోమలు కుట్టకుండా ఉండాలనంటే మచ్చర్దాన్లు కానీ ఆలౌట్లు కానీ పెట్టుకోవాలా. లేదు అని అంటే ఇంతకన్నా ముందు మనందరికీ తెలుసు, పెద్దవారు ఈ ఆలౌట్లు దోమతెరలు లేకన్నా ముందు బీడీలాకు తుక్కో యాపకు తుక్కో పొగ పెట్టుకోండి, అట్లా పెట్టుకున్నా పర్వాలేదు. ఇట్లా ఈ దోమలు ఉంటాయి, రోగాలు రావు. కానీ ఈ దోమలు కుట్టేటట్టు మనం అంతా చేసుకొని మళ్ళీ తర్వాత ఈ కలుషిత నీరు తాగి ఈ బహిర్భూమికి కూడా అంటే ఒకటికి కానీ రెండుకి కానీ ఎక్కడ పడితే అక్కడ పోతే వాటర్ అంతా కలుషితమై అవే నీళ్ళు తాగడం వల్ల రోగాలు వస్తాయి. లేదనంటే ఆహార పదార్థాల మీద ఇట్లా సరైన మూతలు పెట్టకపోతే ఈగలు దోమలు కూడా ఆలితే వాటి ద్వారా కూడా రోగాలు వస్తాయి. సరే, ఇవి వచ్చినాయి అనుకోకుండా హాస్పిటల్ వెళ్ళాలి, తక్కువ అయిపోతుంది. కానీ చాలామంది బంధువుల మాటలు విని, పక్కింటోళ్ళ మాటలు విని, మరి ఊరోళ్ళ మాటలు విని, తెలనోళ్ళ మాటలు విని ఏం చేస్తున్నారని అంటే భూత వైద్యుడు నాటు వైద్యుడి దగ్గరకు పోతే ఆడేం చేస్తున్నాడు, బుక్క పెట్టు, కళ్ళు సీసా పెట్టు, చికెన్ మటన్ అండు, మూడు దారుల కాడ పెట్టు, నీకు యంత్రాలు కడతా, ఇగో నీకు మనిషి కోడైంది, నీ బతుకంతా నల్లబడిపోయింది, నీ ఎంత సంపాదించినా బరకత లేదు, నువ్వు బాగా నొగులుతున్నావు, నీకు మనిషి కోడున్నది, నీ జీవితం అంతా మంచిగా ఉండాలని అంటే ఏం లేదు, 5 అమాసలు అర్ధతులం బంగారం తీసుకొని రా ఊరతలకు, అర్ధతులం బంగారంతో పాటు 4 ఫుల్ బాటళ్ళు, ఒక 2 అంపర్ల కళ్ళు సీసాలు తీసుకొస్తే మరి చక్కదానం అక్కడ యంత్రాలు కడితే నీకున్న దరిద్రాలు పోతాయి, నీ రోగం తక్కువ అవుతుంది, నీ మనిషి కోడి పోతుంది. లేదంటే ఆ మనిషి కోడి నీ భార్యకు పడుతుంది, నీ పిల్లలకు పడుతుంది, నీ పక్కింటోళ్ళకు పడుతుంది, నీ పాలలో పడుతుంది, ఉన్న వాళ్ళందరూ కూడా ఆ మనిషి కోడితో చనిపోతారు. కాబట్టి మరి నువ్వు అర్ధతులం బంగారం 5 అమాసాలు తీసుకురా, యంత్రాలు కడతా, చక్కగా చేస్తా అని అంటే, అరే ఈయన చెప్తున్న మాట నిజమే కానీ నమ్మన్నా అద్దా అని సగం అటు ఇటు ఉంటాడు. ఆయనతో సగం నమ్మేటట్టు ఏం చేస్తారంటే ఇగో ఇట్లా కొన్ని మ్యాజిక్ ఐటెంలు నేర్చుకొని మైమల పేరుతోని మోసం చేస్తారు. ఎట్లా అంటే, ఇగో చూడు నీ బతుకంతా చీకటి అయింది, ఇగో నీ బతుకుని ఇట్లా రంగుల హరివిల్లు లక్క చెయ్యాలా అంటే 5 అమాసలు అర్ధతులం బంగారం తీసుకొని రా, యంత్రాలు కడతా, ఇగో నీ జీవితం ఇట్లా రంగు రంగులు అవుతుంది. అంటే ఈ మ్యాజిక్ చేయంగానే మైమల పేరుతోని నమ్మనోళ్ళు కూడా నమ్ముతారు. పాపము బాకీలు చేసిస్తారు. లేనోళ్ళు అయితే, మిడిల్ క్లాస్ వాళ్ళు అయితే గుర్రలను బర్రెలను భూములను అన్న ఇట్లా మోసం చేస్తారని ఈ మ్యాజిక్ ఐటమ్ ద్వారా మీకు చూపెట్టిన. మరి మైమలు లేవు, ఏం లేవు, అంతా సైంటిఫిక్ ట్రిక్స్. ప్రదర్శించేటోడికి తెలిసిన సీక్రెట్, ప్రదర్శన చూడనోళ్లకు తెలియనటువంటి సీక్రెటే.